హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి KARNATAKA GOVT ఒకటవ తరగతి ఏడు చేపలు అనేటువంటి రెండవ లెసన్ చూస్తూ ఉన్నాము. అనగనగా ఒక రాజు, ఈ కథ అందరికీ తెలిసిందే, అయినా కానీ మనము చూద్దాము, లెసన్లో వచ్చింది కాబట్టి. అనగనగా ఒక రాజు, ఆ రాజుకు వచ్చేసి ఏడుగురు కొడుకులు. వారు వేటకు పోయి ఏడు చేపల్ని తీసుకొచ్చారు. ఏడు చేపల్ని ఎండబెట్టారు. అందులో ఒక చేప ఎండలేదనమాట. రాజకుమారులు చేప చేప ఎందుకు ఎండలేదు అని అడిగారు. అడిగినప్పుడు చేప చెప్పింది, గడ్డి మోపు నాకు అడ్డం వచ్చింది, అందువల్ల నేను ఎండలేదు అనిందనమాట. అప్పుడు రాజకుమారులు వచ్చేసి గడ్డి మోప గడ్డి మోప ఎందుకు అడ్డం వచ్చావు అని గడ్డి మోపుని అడిగారనమాట. అప్పుడు ఆ గడ్డి మోపు ఆవు నన్ను మేయలేదు అని చెప్పేసి చెప్పిందనమాట ఈ యొక్క గడ్డి మోపు. రాజకుమారులు ఆవు ఆవు గడ్డిని ఎందుకు మేయలేదు నువ్వు అనేసి ఆవుని అడిగారనమాట. అడిగినప్పుడు ఆవు సమాధానం చెప్పింది, పనివాడు నన్ను మేపలేదు. అంటే మేపడానికి ఒక పనివాడు ఉంటాడు కదా, మేపేటువంటి గొర్రెలు మేపేవాళ్ళు, మా పశువులు మేపేవాళ్ళు, అతను నన్ను మేపలేదు, అందువల్ల వచ్చేసి నేను గడ్డి తినలేదు అని చెప్పి చెప్పిందనమాట. అప్పుడు రాజకుమారులు వచ్చేసి పనివాడ పనివాడ ఆవును ఎందుకు మేపలేదు అని అడిగారనమాట. అడిగేసరికి పనివాడు చెప్పాడు, అవ్వ నాకు బువ్వ పెట్టలేదు. బువ్వ అంటే ఏంటంటే భోజనం పెట్టలేదు, అందువల్ల వచ్చేసి నేను మేపలేకపోయాను అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు అనమాట. రాజకుమారులు అవ్వ అవ్వ పసివాడి పనివాడికి ఎందుకో బువ్వ పెట్టలేదు, సో పనివాడికి ఎందుకు అన్నం పెట్టలేదు అని అడిగాడు అనమాట. అప్పుడు అవ్వ చెప్తూ ఉంది, పాప ఏడుస్తూ ఉంది, అందువల్ల వచ్చేసి నేను ఊపుతూ ఉన్నాను, అందువల్ల వచ్చేసి బా పనివాడికి భోజనం పెట్టలేకపోయాను అని చెప్పి చెప్పిందనమాట. రాజకుమారులు పాప పాప ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పేసి పాపని అడిగారనమాట. అప్పుడు పాప చీమ నన్ను కుట్టింది అని చెప్పేసి చెప్పిందనమాట చీమ. రాజకుమారులు పోయి మళ్ళా చీమ దగ్గరికి అడిగారు, చీమ చీమ పాపను ఎందుకు కుట్టావు అని అడిగారు. అడిగితే అడిగితే చీమ చెప్పింది, నా బంగారు పుట్టలో వేలు పెడితే నేను కుట్టనా అని చెప్పింది అనమాట. కాబట్టి చీమల్ని ఎవరు ఇబ్బంది పెట్టినా సరే వాళ్ళని ఏం చేస్తుంది, చీమ కుట్టేస్తుంది అనమాట. కాబట్టి నా బంగారు పుట్టలో చేయి పెట్టినందువల్ల, వేలు పెట్టినందువల్ల నేను కుట్టాను కాబట్టి పాప ఏడ్చింది. సో దాని ప్రకారంగా ఒక్కొక్కరు బాధపడ్డారు, ఇబ్బందులు పడ్డారు అని చెప్పేసి ఇక్కడ మనకు కథలో చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఈ యొక్క కింది పదాలు అనేటువంటిది పలుకుదాం చూడండి. వేట, ఏడు చేపలు, గడ్డి మోపు, పనివాడు, అవ్వ, బువ్వ, చీమ, కుట్టింది. తర్వాత వచ్చేసి ఇక్కడ కఠిన పదాలకు అర్థాలు అనేటువంటి తెలుసుకుందాము. మేయు అంటే తినడం అనమాట. మేయడం అంటే తినడము. కుట్టు అంటే కొరకు అని అర్థం అనమాట. తర్వాత వచ్చేసి బువ్వ అంటే అన్నము. Thank you very much.